ఓం విఘ్నేశ్వర నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులు గత కొంతకాలంగా మీరు అనేక ఇబ్బందులు పడుతున్నారు, అనేక కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని మనకి అందరికీ తెలుసు. అయితే మరి సెప్టెంబర్ నెల అయినా మరి kumbha rashi వాళ్ళకి యోగిస్తుందా యోగించదా అనే ఒక మీమాంసలో kumbha rashi వాళ్ళు పడిపోయారు. అసలు మనం ఎందుకు బతుకుతున్నాం, మనం ఏం చేయాలి, దేనికోసం బతుకుతున్నాం, ఎవరి కోసం బతుకుతున్నాం, అసలు మనం ఏ పని చేసినా కూడా మనకి కలిసి రావట్లేదు, ఇది మన ఏంటి మనం చేసుకున్న పాపమా అనే ఒక రకమైన ఆత్మ న్యూనతలోకి kumbha rashi వాళ్ళు చాలామంది వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎక్కడైనా సరే శని భగవానుడు మీకు జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు. ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావంలో ఖచ్చితంగా శని భగవానుడు మీరు చేసిన తప్పుల్ని, మీరు చేసిన మీరు ఏవైతే అకృత్యాలు చేస్తారో వాటిల్ని అన్నిటిని కూడా మీకు స్ఫురణకు తెస్తాడు. స్ఫురణకు తెచ్చి ఆ తప్పులు మళ్ళీ చేయకుండా, అలాంటి అకృత్యమైన పనులు మళ్ళీ చేయకుండా మీకు ఒక రకమైన ఛాన్స్ ఇస్తాడు. అంటే గతంలో మీరు క్రమశిక్షణారాహిత్యంగా మీరు కనుక జీవిస్తే ఆ క్రమశిక్షణారాహిత్యం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాలనేది ఇప్పుడు స్వయంగా ప్రత్యక్షంగా చూస్తున్నారు. కాబట్టి మనం క్రమశిక్షణారాహిత్యంగా ఉంటే జీవితం అల్లకల్లోలం అయిపోతుంది. అందువల్ల క్రమశిక్షణతో కూడిన జీవితం మనకి చాలా బెటర్ అని కనుక మిమ్మల్ని మీరు కనుక మారితే కనుక ఖచ్చితంగా శని అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో kumbha rashi వాళ్ళు ఆ విషయాన్ని పక్కన పెట్టి అసలు మన జీవితమే వ్యర్థం, మనకి ఇంకా భవిష్యత్తు లేదు, మనకి ఇంకా ఏ ఆధారం లేదు, ఆఖరికి మనం దేవుడికి దండం పెడుతున్నా కూడా మనకి సరైన ఫలితాలు రావట్లేదు, మంచి ఫలితాలు రావట్లేదు అని ఒక రకమైన ఆత్మీయ న్యూనతలోకి వెళ్ళిపోయి ఇన్సెక్యూరిటీలోకి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఇంక ఈ జీవితానికి అర్థం లేదు, ఇంకా మనకి ఆత్మహత్య శరణ్యం అని చాలామంది అనుకుంటున్నారు. kumbha rashi వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి ప అలాంటి విషయాలు కానీ అలాంటి ఆలోచనలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దగ్గరికి రానివ్వకండి. ఎందుకంటే ఈ ఏలినాటి శని అనేది ఒక్క kumbha rashi వాళ్ళకే కాదు, ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి kumbha rashi వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నాకేదో అయిపోతుంది, నాకేదో అన్యాయం జరిగిపోతుంది, నాకేదో కష్టాలు వచ్చేస్తున్నాయి, అన్ని కష్టాలు నా ఒక్కడికే వచ్చేస్తున్నాయి అని ఒక రకమైన బాధల్లో మాత్రం మీరు జీవించకండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు చైతన్యవంతులు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కష్టం వస్తే సరే, కష్టమా let it be అని దాన్ని ఎలా ఎదుర్కోవాలో మీరు ప్రయత్నాలు చేయాలి, కానీ వేరే విధంగా చేయకూడదు. ఎందుకంటే శని భగవానుడు ఎప్పుడు కూడా కర్మ ఫలదాత. మీ కర్మ మీరు ఎలా చేస్తే, గతంలో మీరు కర్మను ఎలా చేస్తే ఆ కర్మానికి అనుగుణంగా, కర్మకు అనుగుణంగా మీకు ఫలితాలను ఇచ్చే ఒక దేవుడు. అందువల్ల ఖచ్చితంగా మీరు గతంలో చేసినా, వర్తమానంలో చేసినా, అంతకు ముందు చేసినా, ఎప్పుడు చేసినా కూడా అది మీ కర్మ ఫలితమే తప్పించి, మీరు ఇప్పుడు పూజలు చేసేస్తున్నాం కదా, ఇప్పుడు మేము పూజలు చేసేస్తున్నాం కదా, ఇప్పుడు దాన ధర్మాలు చేసేస్తున్నాం కదా, మరి మాకెందుకు మారటం లేదు, పక్కవాడికి ఎందుకు వాడికి అదృష్టం కలిసి వచ్చేస్తుంది, పక్కవాడికి ఎందుకు చాలా బాగుంది అని ఒక రకమైన కంపారిజేషన్ అంటే పోల్చుకోవటం. అలా ఎప్పుడూ కూడా పోల్చుకోవద్దు kumbha rashi వాళ్ళు. ఖచ్చితంగా ఎవరి కర్మ వాళ్ళదే, ఎవరి ఫలితాలు వాళ్ళయే, ఎవరి మంచి పనులు వాళ్ళయే, ఎవరి కష్టాలు వాళ్ళయే. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఇప్పుడు చేసు ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఫలితాలన్నీ కూడా గతంలో మనం చేసిన కర్మానుసారంగానే జరుగుతుందన్న విషయాన్ని kumbha rashi వాళ్ళు జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల గతంలో జరిగిన ఫలిని ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పటి నుంచైనా, కనీసం ఇప్పటి నుంచైనా మనం మంచిగా బతకడానికి, ధర్మబద్ధంగా జీవించడానికి, న్యాయబద్ధంగా జీవించడానికి, నిజాయితీగా జీవించడానికి మనం ప్రయత్నాలు చేయాలన్నమాట. అలాగే ఇతరులకి సహాయం చేయాలి. ఇతరులకి సహాయం చేయటం అంటే మనస్సు మనస్సు మీ యొక్క మీ యొక్క మానసికంగా మీరు సహాయం చేయాలి తప్పించి వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, నేను చెప్పాను అని కాదు. మనస్పూర్వకంగా మీరు ఇతరులకు సహాయం చేయాలి. మాత మనస్పూర్వకంగా మీరు ఇతరులకి అన్నదానాలు కానీ ఇతరత్రా కానీ మీరు చేయాల్సిన ఉంటే కనుక ఖచ్చితంగా అది అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో మరి kumbha rashi వాళ్ళకి అందరికీ కూడా అంటే కోపం బాగా పెరిగిపోతుంది, ఈర్ష్యాద్వేషాలు పెరిగిపోతాయి, అసహనం పెరిగిపోతుంది, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇతరత్రా కానీ రకరకాలుగా అనేక రకాలుగా ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మా అస మన అసహనాన్ని ఎప్పుడు కూడా ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. కష్టాలు వచ్చినా కూడా మన వాటిని దిగమింగుకుని ఆ కష్టాలు పోవడానికి ఏం చేయాలనేది ఆలోచించాలి తప్పించి మన కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శిస్తే కనుక ఖచ్చితంగా అది ఇంకా కొత్త సమస్యలకి తావిస్తుంది, కొత్త సమస్యలకి ఆస్కారం ఇస్తుందనే విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా kumbha rashi వాళ్ళు మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించకూడదు. ఈ సెప్టెంబర్ నెలలో మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించకూడదు. అలాగే మాట అనేది చాలా ముఖ్యమైనది. మీరు ఎంత సౌమ్యంగా మాట్లాడితే అంత మంచిది అవుతుంది. ఎదుటివాడు ఏదో చేశాడని వాడి మీద ఒక నాలుగు మాటలు గట్టిగా పరుషంగా మాట్లాడితే ఖచ్చితంగా ఎదుటివాడు ఇంకా హర్ట్ అయిపోయి ఇంకా సమస్యలు సృష్టించడానికి అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మాటను అదుపులో ఉంచుకోవాలి. మాటను అదుపులో ఉంచుకుంటే మాట మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు కదా పెద్దలు. అందువల్ల మాటను అదుపులో ఉంచుకోవాలి, మీ అసహనాన్ని అందులో అదుపులో ఉంచుకోవాలి, ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజాయితీగా ఉండటం నేర్చుకోండి. అలాగే నీతి నిజాయితీలతో ఉండడానికి నేర్చుకోండి, ధర్మబద్ధంగా జీవించడానికి నేర్చుకోండి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి పౌర్ణమి దాటిన తర్వాత ఖచ్చితంగా kumbha rashi వాళ్ళకి ఖచ్చితంగా రవి కూడా మీకు అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అప్పటి నుంచి కూడా రవి అష్టమ స్థానంలో ఉంటాడు కాబట్టి ఇంకొంచెం సమస్యలు, ఆరోగ్య సమస్యలు కానీ, బంధు విద్వేషాలు కానీ, బంధువులతో సమస్యలు కానీ, బంధువులతో వైర్యాలు కానీ ఇలాంటివి కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆదాయం వస్తుంది, కానీ ఆదాయం వచ్చినా కూడా మీకు అది ఏదో విధంగా ఖర్చు అయిపోవడానికి, ఇతరుల ఖర్చులు పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఇలాంటి సమస్యలన్నింటి నుంచి కూడా మీరు తప్పించుకోవడానికి, ఇలాంటి పరిస్థితుల నుంచి కూడా మీరు తప్పించుకోవడానికి ప్రతిరోజు కూడా మీరు హనుమాన్ చాలీసా పఠించండి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ఏంటంటే మీకు రకమైన ఆత్మశక్తి వస్తుంది, ఆత్మ బలం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఈ ఆత్మస్థైర్యంతో మీకు ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తి మీకు వస్తుంది. అలాగే మీ మానస మాన మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఈ మానసిక ప్రశాంతత పెరిగి మీరు ధైర్యంగా ఆ కష్టాలను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైతే ప్రతి మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ హనుమంతుడికి తమలపాకులతో అర్చనాదిక అభి అభిషేకాలు కూడా చేయించండి. అలాగే హనుమంతుని ఆలయం చుట్టూ ప్రతిరోజు కూడా మీరు ప్రదక్షిణ చేయండి. హనుమంతి పూ హనుమంతుడి పూజడికి ఆయనకి ఏదైనా దేవాలయాల్లో మీరు ఏదైనా ద్రవ్యాన్ని ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, లేకపోతే పూజా వస్తువుల్ని మీరు దానంగా ఇవ్వండి, సింధూరాన్ని ఇవ్వండి, లేకపోతే స్వామివారికి ఆ విగ్రహాలకి రాసే ఆ తైలం ఉంటుంది, ఆ తైలాన్ని ఇవ్వండి. ఇలాగా మీకు తోచింది ఏదైతే అది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఇతరులతో కంపేర్ చేసుకోవద్దు, ఇతరులతో పోల్చుకోవద్దు. మీ జీవితం మీదే, పక్కవాడి జీవితం పక్కవాడిదే. అందువల్ల మీరు ఎంత ధర్మబద్ధంగా, ఎంత న్యాయబద్ధంగా, ఎంత నీతి నిజాయితీలతో ఉంటే మీ పరిస్థితులు అంత చక్కబడతాయి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు ఒక రకమైన కొండంత ధైర్యం వస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు చాలా వరకు పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. అన్నింటిలో విజయం లభిస్తుంది. అన్నింటిలో కూడా మీకు విజయ దుందుబి మోగిస్తారు. ఆత్మవిశ్వాసం పెరిగి ఖచ్చితంగా కూడా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటికి కూడా మీకు పరిష్కారం లభిస్తుందన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కష్టాలు మనకు ఒక్కరికే కాదు అందరికీ వస్తాయి అన్న విషయాన్ని మీరు గమనించాలి. kumbha rashi వాళ్ళకి మాత్రమే కష్టాలు రావు, అందరికీ వస్తాయి. ద్వాదశ రాశుల వాళ్ళకి వస్తాయి. అందువల్ల మీరు ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కోల్పోవద్దు. ధర్మకార్యాలు చేయండి, మంచి పనులు చేయడానికి మీరు ప్రయత్నించండి. మీకు ఉన్నంతలోనే లక్షలు కోట్లు వేలు ఖర్చు పెట్టకూడదు. మీకు ఎంత స్తోమత ఉంటే ఆ స్తోమతలోనే మీరు ఏదైనా ఆవులకి కానీ పశువులకి కానీ గ్రాసం ఆహార పదార్థాలను పెట్టడం, అలాగే చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల ఏంటంటే రోజు కూడా ఒక క్రమశిక్షణావంతమైన జీవితంతో మీరు మంత్రపఠనం చేయటం, హనుమాన్ చాలీసా ప పఠించటం, అలాగే సూర్య జపం చేయటం, ఆది సూర్య పఠించటం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణించటం, ఇలా ఏదైనా సరే ఏ మంత్రాన్ని పఠించినా కూడా మీరు మనస్ఫూర్తిగా పఠిస్తే అది ఖచ్చితంగా కూడా అమోఘమైన ఫలితాలను ఇస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. రాసి పెట్టుకోండి. కావస్తే మీరు సిన్సియర్గా నిజాయితీగా ఏదైనా ఒక మంత్రాన్ని కనుక మీరు జపిస్తూ ఉంటే కనుక ఆ భగవంతుడి మనం ఏ మంత్రంతో ఏ మంత్రాన్ని జపిస్తున్నామో ఆ మంత్రాన్ని గనక మనం కనుక ఆ మంత్రంతో ఆ దేవత ఆరాధన చేస్తే కనుక ఖచ్చితంగా ఆ దేవత నుంచి సంపూర్ణమైన ఆశీస్సులు మనకు లభిస్తాయి. అందులో ఎలాంటి అనుమానాలు లేవు. అయితే మీరు నిజాయితీగా విశ్వాసంతో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల శని భగవానుడు ఎప్పుడు మనకి పూర్వకర్మల ఫలితాలను మాత్రమే ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యక్తిగత జాతకంలో కూడా మనకి గ్రహస్థితి కనుక బాగుంటే కనుక ఖచ్చితంగా ఈ ఫలితాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటే చాలా వరకు సానుకూల ఫలితాలే ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కూడా గ్రహస్థితి బాగోకపోతే కనుక ఖచ్చితంగా కొంచెం ఇంకో కొంచెం కొంచెం ఎక్కువ సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. సమస్యలు వచ్చాయి కదా అనుకుని మన కర్తవ్యాన్ని మన లక్ష్యాల్ని మర్చిపోతే కనుక మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా అక్కడే ఆగిపోతాం. సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు వెళ్తూ సదా దైవనామస్మరణలో గడిపితే కనుక గడిపితే కనుక ఖచ్చితంగా కూడా మీ జీవితం నందనవనంగా మారుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎవరైతే ఎక్కువగా బాధలు పడుతున్నారో kumbha rashi వాళ్ళు, ఎవరైతే ఎక్కువగా కష్టాలను ఎదుర్కొంటున్నారో, ఎవరైతే ఎక్కువగా మానసిక ప్రశాంతత లేకుండా ఉన్నారో వాళ్ళంతా కూడా నేను చెప్పిన విధి విధానాలు పాటించండి. ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒక్కసారి సుశిక్షితులైన పండితుల చేత పరిశీలన చేయించుకోండి. ఖచ్చితంగా మీకు చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.